భీష్మపితామహుడి ప్రకారం కష్టంలో ఉంటే ప్రతి ఒక్కరూ సలహా చెబుతారు. ఆ మాటల వెనుక మర్మం అర్థం తెలుసుకోండి. mahabharathamలో శాంతి పర్వంలో అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకి తెలియజేసిన ఉపదేశాల గురించి ఉంటుంది. ఇందులో తృతీయాశ్వాసంలోని కథ నేటికీ అనుసరణీయం. ఈ కథలో అందరూ చెప్పే మాటలకు విలువ ఇవ్వవద్దని, వారి మాటల వెనుక ఉన్న మర్మాన్ని పసిగట్టగలగాలి నీతి దాగుతుంది. అది ఏమిటంటే, కోరున్నప్పుడు మరణించే వరం ఉన్న భీష్ముడు కురుక్షేత్రంలో పాండవులు కౌరవుల మధ్య యుద్ధం జరుగుతున్న సమయంలో అంపశయ్య మీద ఉన్నాడు. ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురుచూస్తున్న భీష్ముడు ఆ సమయంలో తన దగ్గరకు వచ్చిన పాండవులకు ధర్మోపదేశాన్ని చేశాడు. ధర్మరాజుకి రాజనీతిని గురించి రాజధర్మం, నడవడిక మరియు ఆహారం వంటి అనేక సూక్ష్మాలు వివిధ కథల రూపంలో తెలియజేశాడు. అలా భీష్మ పితామహుడు రాజనీతి గురించి ధర్మరాజుకి చేసిన ఉపదేశాలతో నిండిన శాంతి పర్వం mahabharathamలోనే ఒక అరుదైన ఘట్టం. అందులోని తృతీయాశ్వాసంలోని కథ నేటికీ గొప్పదిగా పరిగణింపబడుతుంది. ఈ రోజు భీష్ముడు చెప్పిన మనుషుల మాటల వెనుక మర్మం కథ గురించి తెలుసుకుందాం. పూర్వం విదిశాపట్నంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. ఆ ఇంట్లో పిల్లవాడు అర్ధంతరంగా మరణించాడు. అల్లారుముద్దుగా పెంచుకుంటున్న కొడుకు మరణించడంతో బ్రాహ్మణ దంపతుల గుండె పగిలిపోయింది. కన్నీరు మున్నీరుగా విలపిస్తూనే ఆ భార్యాభర్తలు తమ కొడుకు శవాన్ని తీసుకుని శ్మశానానికి చేరుకున్నారు. అయితే అక్కడ తమ చిన్నారి బాలుడిని వదిలి వచ్చేయడానికి మనసు అంగీకరించలేదు. దీంతో ఆ దేశం పక్కను కూర్చుని ఏడవడం మొదలుపెట్టారు. అలా ఎంతసేపు ఏడ్చినా భార్యాభర్తలకు ఓదార్పు దక్కడం లేదు. అయితే ఇదంతా దూరంగా ఉన్న ఓ గద్ద గమనించింది. బాలుడి శవాన్ని చూడగానే దానికి ఆహారం దొరికింది అని భావించింది. నోరూరింది. అయితే ఆ బాలుడి తల్లిదండ్రులు శవాన్ని వదిలి వెళ్లితేనే తను శవాన్ని తినగలదు. అయితే శవాన్ని వదిలి ఎంతకు వెళ్లడం లేదు. చీకటి పడిపోతే గద్ద నేల మీద సంచరించడం కష్టం. ఆలోచించిన గద్ద మెల్లిగా దంపతుల దగ్గరికి చేరింది. అయ్యా, ఎంతసేపని ఇలా ఏడుస్తూ కూర్చుంటారు? మరణించిన మీ కొడుకు రాదు కదా. పైగా చీకటి పడే వేళయింది. చీకటి పడితే భూత ప్రేతాలన్నీ ఇక్కడకు చేరుకుంటాయి. కనుక శవాన్ని వదిలి వెంటనే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని తొందరపెట్టింది. ఓ నక్క అటువైపు వెళ్తూ గద్ద హడావిడిని చూసింది. దానికి కూడా శవం కనిపించింది. ఆహారం దొరికింది అంటూ దానిని నోరు ఊరింది. శవం కోసం కాచుకున్న గద్దని చేసి ఎలాగినా సరే అక్కడ నుంచి గద్దని తప్పించి పిల్లాడి శవాన్ని రాత్రి వరకు అక్కడే ఉంచగలితే రాత్రి తనే బాలుడి శవాన్ని తినొచ్చు అని భావించింది. అందుకనే పిల్లాడి తల్లిదండ్రులను సాయంత్రం వరకు ఉంచేలా ఒప్పించాలనుకుంది. అందుకనే నిదానంగా బ్రాహ్మణుడి వద్దకు వచ్చిన నక్క, ఓ బ్రాహ్మణ, ఈ పిల్లవాడిని వదిలి వెళ్ళడానికి మీకు మనసెలా ఒప్పుతోంది?
కాసేపు వేచి చూడండి. ఎప్పుడేం జరుగుతుందో ఎవరు చెప్పగలరు? ఏ దేవతైనా కరుణించి మీ బిడ్డకు ప్రాణదానం చేయవచ్చు కదా అని అంది. అయితే శవాన్ని తినేందుకు రెండు పోటీపడుతూ తల్లిదండ్రులను శవం దగ్గర నుంచి పంపించేందుకు గద్ద, అక్కడే ఉంచేందుకు నక్క వాదనలు దిగాయి. గడ్డ మాట్లాడుతూ, తాను వందల ఏళ్లుగా ఈ ప్రపంచాన్ని చూస్తున్నాను. ఇప్పటిపోయిన ప్రాణం తిరిగి రావడాన్ని ఎక్కడా చూడలేదు. ఆ నక్క మాటలు విని మీరు లేనిపోని ఆశలు పెంపుకుని భంగపడవద్దు అంటూ హెచ్చరించింది. గడ్డ మాటలను విన్న బ్రాహ్మణ దంపతులు అక్కడ నుంచి బయలుదేరడానికి రెడీ అయ్యారు. అయితే గడ్డ మాటలకు బ్రాహ్మణ కుటుంబం బయలుదేరేలోగా నక్క మాట్లాడుతూ, ఈ గద్ద మనస్సు మహాక్రూరమైంది. పూర్వం రాముడు ఒక బ్రాహ్మణుడిని బతికించిన కథ వినలేదా? సృంజయుడి కుమారుడైన సువర్ణష్టీవిని నారదుడు బతికించలేదా? అలాగే ఏ దేవతో యక్షుడో మీ కుమారుడిని కూడా బతికించవచ్చు కదా అంటూ నక్కవారు వెళ్లకుండా అడ్డుకుంది. అలా నక్క గడ్డ బాలుడి శవం కోసం రకరకాల పోటీలు పడ్డాయి. ఇంతలో రుద్ర భూమిలో విహారం చేస్తున్న శివుడు అక్కడకు చేరుకున్నాడు. బ్రాహ్మణ కుటుంబపు దీనావస్థను చూసి జాలిపడిన శివయ్య మీకు ఏమి కావాలో కోరుకోమన్నాడు. దానికి ఆ భార్యాభర్తలు తమ బిడ్డను బతికించమని కోరుకున్నారు. దీంతో శివయ్య వారిని కోరికను తీర్చడంతో బాలుడు ప్రాణం పోసుకున్నాడు. అంతేకాదు, గద్ద నక్కలకు ఇలాంటి పాపాలు ఇక నుంచి చేసే అవసరం లేదంటూ వాటిని ఆకలి లేకుండా చిరకాలం జీవిస్తాయనే వరం ఇచ్చాడు. ఈ కథ వలన నీతి ఏమిటంటే, అందరూ తమ అవకాశాన్ని అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని మాటలు చెబుతారు. అయితే ఇలా చెప్పే ప్రతి మాట మన మంచి కోసమే అని నమ్మకూడదు. కొంచెం లౌక్యాన్ని ప్రదర్శించాలి. కపటమైన వారు ఎదుటివారి కష్టాన్ని కూడా తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంటారు. తీయటి మాటలతో తమ పథకాన్ని అమలు చేస్తుంటారు. కనుక ఎదుటివారి మాటల్లోని కపటాన్ని గ్రహించే నేర్పులు మనుషులకు ఉండాలి. వారి మాటల వెనుక ఉన్న మర్మాన్ని పసిగట్టగలగాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.